హాయ్ అండి, welcome back to our channel. June 17 మా అబ్బాయి పుట్టినరోజు అండి. ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాం. ఆ రోజు మా అబ్బాయికి కొంచెం ఇబ్బంది అయితే పెట్టాడండి, డ్రెస్ వేసుకోనని. వేసుకొని ఉంటే ఈ డ్రెస్ ఒకటి కొత్తదంటే ఇది వేసాం. సింపుల్గా అయితే ఇలా డెకరేషన్ చేసి కేక్ కటింగ్ చేయించామండి. యానిమల్ టీంలో తీసుకున్నాం డెకరేషన్, అలాగే కేక్ కూడా యానిమల్ టీంలోనే తీసుకున్నామండి. మా సెలబ్రేషన్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి పిల్లలు అలా తిక్కిపోసి పెడతారండి. బర్త్డే అయితే బాగా జరిగింది. చాలామంది పిల్లలు అయితే ఇంటికాడ గ్యాదర్ అయ్యారు. ఇలా బర్త్డే సెలబ్రేషన్ జరగడం చాలా హ్యాపీగా అనిపించింది. కేక్ కూడా అయ్యప్ప బేకరీలో తీసుకున్నామండి. కేక్ కూడా టేస్ట్ చాలా బాగుంది. కేక్ వీడియో ఒకటి పెట్టాను నేను. ప్రతి సంవత్సరం అక్కడే తీసుకుంటాం. మా ఆయన గారికి తెలిసిన వాళ్ళండి. అలాగే మా అత్తయ్య గారు మామయ్య గారు కూడా వచ్చి అక్షంతరాలు అయితే వేసి ఇలాగైతే కేక్ పెట్టారండి. ఇలా సింపుల్గా అయితే ప్రతి సంవత్సరం ఇలా సింపుల్గా జరుగుతుంది మా అబ్బాయి పుట్టినరోజు. మీరు కూడా ఇలా సింపుల్గా చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు అయితే చాలా సందడి చేశారండి. ఎప్పుడు మా అబ్బాయి పుట్టినరోజుకి పిల్లలు గ్యాదరింగ్ అయితే చాలామంది అవుతారు. ఈసారి కూడా అలాగే అయ్యారండి. కాకపోతే కొంతమంది కొంతమంది వచ్చి వెళ్ళి అలా జరిగిందండి. ఇదిగోండి పిల్లలు. ఇంకా తర్వాత అయితే ఇంకా చాలామంది వచ్చారు. అందరు హాయ్ చెప్తున్నారండి. వాళ్ళ తాతయ్య వాళ్ళు అయితే కూర్చున్నాడు కామ్గా. ఇక్కడైతే సాంగ్ పాడుతున్నారు పిల్లలు. పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ సందడిగా ఉంటుందండి. మా అబ్బాయికి అయితే పిల్లలంటే చాలా ఇష్టం. లాస్య అనే అమ్మ మా ఇంటి దగ్గర ఉంటుంది. ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టపడతాడు. ఇలా సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్ ఇలా జరిగినాయండి. మా మరిది గారు, సాయి, మా మావయ్య గారండి. వచ్చిన పిల్లలకి ఇలా సింపుల్గా బాక్స్, చాక్లెట్, బిస్కెట్, కేకు, అలా ఫ్రూటీ కూడా ఇచ్చామండి.
రెడీ. ఇలాగా కన్నమ్మా, ఇలా చెప్పండి.
ఇక్కడైతే మళ్ళీ ఇక్కడ క్లాప్స్ కొడితే ఇలాగ ఆడుతున్నారండి.
కూర్చోండి గట్టిగా.
పాటలు కూడా పాడారు పిల్లలు. బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చిన్న వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను. మా బాయ్స్ అందరూ దిగుతున్నారు. మావయ్య గారు, మద్ది గారు, మా అబ్బాయి, మా ఆయన గారు. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. Thank you for watching. Bless me my son. Subscribe to my channel.